Guntur kidney racket ఘటనపై ఏపీ ప్రభుత్వం లోతుగా దర్యాప్తు చేస్తోంది. విజయవాడ, గుంటూరు కేంద్రంగా ఈ కిడ్నీ మాఫియా అరాచకాలు గతంలో కూడా కొన్ని బయటపడిన నేపథ్యంలో ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. కిడ్నీ రాకెట్ కేసు దర్యాప్తుపై విజయవాడ సిపి, గుంటూరు ఎస్పీతో మాట్లాడారు హోంమంత్రి అనిత. హాస్పిటల్ పై కఠిన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి ఘటనలపై ప్రత్యేక నిఘా పెట్టాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలో కేసు విచారణకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. విజయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పోలీసులు వివరాలు సేకరించారు. మరోవైపు కిడ్నీ రాకెట్ బాధితుడు మధుబాబు నుండి కూడా పోలీసులు అన్ని వివరాలు తీసుకున్నారు. నగరం పాలెం పిఎస్ కు వచ్చిన మధుబాబు తాను కిడ్నీ మాఫియా గ్యాంగ్ కి ఎలా పరిచయం అయింది కూడా వివరించారు. వాళ్ళు ఎలాంటి మాయమాటలు చెప్పారు, వాళ్ళకు అను అనుకూలంగా డాక్యుమెంట్లు ఎలా తయారు చేయించారు అనే దానిపై ఆరా తీశారు. ఈ కిడ్నీ రాకెట్ ఎప్పటి నుండి నడుస్తోంది, ఇందులో ఎవరెవరి పాత్ర ఉంది అనే వివరాలు త్వరలో కనిపెడతా ఉంటున్నారు అధికారులు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి నాగరాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నాగరాజు, ఇంతకు ముందు కూడా హాస్పిటల్లో ఇలాంటి కిడ్నీ మార్పిడి ఆపరేషన్స్ ఏమైనా జరిగాయా? కిడ్నీ మాఫియాకు సంబంధించి పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఎలా సాగుతోంది? పెద్దవాళ్ల హస్తం లేకపోతే వాళ్ళ ప్రోద్బలం ఉందని భావిస్తున్నారా?
అయితే గతంలో కూడా ఈ విజయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మీద ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే మరొకసారి మధుబాబు చాలా స్పష్టంగా ఎవరైతే కిడ్నీ ఇచ్చాడో ఆ బాధితుడు పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేయటం, ముప్పై లక్షలు ఇస్తామని చెప్పి కేవలం లక్ష రూపాయలు మాత్రం ఇచ్చి ఆ కిడ్నీ తీసుకున్న తర్వాత నన్ను ఆసుపత్రి నుంచి పంపించారంటూ కూడా చాలా పెద్ద ఎత్తున అలిగేషన్స్ అయితే చేశాడు. ఈ నేపథ్యంలోనే పోలీసులు అయితే దర్యాప్తు ప్రారంభించారు. అయితే ఈ కిడ్నీ రాకెట్ వెనుక ఆ ముప్పై లక్షలు ఇస్తామన్నది ఎవరు అనేది ఇప్పుడు చాలా క్రూషియల్గా మారింది. అయితే కొద్దిసేపటి క్రితం విజయవాడలో ఎవరైతే కిడ్నీ పొందారో, మధుబాబు ఇచ్చిన కిడ్నీని పొందారో ఆ కిడ్నీ గ్రహీత వెంకటస్వామి మాట్లాడుతూ ఏడు లక్షల రూపాయలు మధుబాబుకి ఇచ్చినట్లుగా కూడా చెప్పాడు. అయితే మధుబాబు మాత్రం కేవలం లక్ష రూపాయలు మాత్రమే తనకి ఇచ్చారని చెప్తున్నారు. మధ్యలో ఇద్దరు మీడియేటర్స్ ఉన్నారు, ఒకరు భాష కాగా మరొకరు వెంకటు. వీళ్ళిద్దరు కూడా ప్రస్తుతం వీళ్ళిద్దరి మీద పోలీసులు దృష్టి పెట్టారు. వెంకట్ని పరిచయం చేసిన భాష కూడా విజయవాడకు చెందిన వ్యక్తే. గతంలో కూడా ఇతను కూడా డబ్బుల కోసం కిడ్నీని అమ్ముకున్నట్టు మధుబాబు చెప్తున్నాడు. కాబట్టి ప్రధానంగా భాషాని, వెంకట్ని ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవాల్సింది. ఆ దిశగా పోలీసులు అయితే ఇప్పటికే కూడా ప్రత్యేకంగా దర్యాప్తు అయితే ప్రారంభించారు. ప్రధానంగా ఇప్పుడు మధుబాబుకి ఆరోగ్య పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. ఎందుకంటే పదిహేను ఇరవై రోజుల క్రితమే ఆపరేషన్ అయింది. గత జూన్లో జూన్ పదిహేనో తారీఖు ఆపరేషన్ జరిగినట్లుగా మధుబాబు చెప్తున్నాడు. కాబట్టి మధుబాబుకి ఇంకా పుండు కూడా పూర్తిగా మానని నేపథ్యంలో అతనికి మెరుగైన వైద్యం అందించేందుకు కొద్దిసేపటి క్రితమే నగరంపాలెం పోలీస్ స్టేషన్ నుంచి బాధితుడిని జీజీహెచ్కి తరలించారు. జీజీహెచ్లో మెరుగైన వైద్యం అందించేందుకు కూడా పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. మరొక వైపు ఇప్పటి వరకు అతను చెప్పిన అన్ని ఆధారాలు సేకరించారు. వాటి బే వాటిని బేస్ చేసుకొని దర్యాప్తు కూడా కొనసాగిస్తూ ఉన్నారు. ఈ మొత్తం ఘటనలో ఆసుపత్రి ప్రమేయం ఎంతవరకు ఉంది అనేది తేలాల్సి ఉంది. అయితే ఇప్పటికే ఆసుపత్రి వైద్యుడు ఎవరైతే ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ చేశాడో ఆ ఆపరేషన్ చేసిన వైద్యుడు శరత్ కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఆరుగురు కమిటీ, ఆరుగురు బృందంతో కూడిన కమిటీ ఈ ట్రాన్స్ప్లాంటేషన్కి అప్రూవల్ ఇచ్చింది కాబట్టి అప్రూవల్ ఇచ్చిన తర్వాతే తాము ఆపరేషన్ చేశాము. మా దగ్గరికి వెంకటస్వామి వచ్చాడు. ఆ తర్వాత మధుబాబుని తీసుకొచ్చి తమ బంధువుగా చెప్పి ఆపరేషన్ చేయించుకున్నారు. ఆపరేషన్ చేయటం వరకే తమది ప్రాథమికమైన బాధ్యత కాబట్టి కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాతే ఎక్కడా కూడా నిబంధనలకు విరుద్ధంగా తాము ఆపరేషన్ చేయలేదని శరత్ చెప్తా ఉన్నాడు. అయితే ఈ ఆరోపణలు ఎవరైతే కిడ్నీ ఇచ్చారో మధుబాబు చెప్తున్న ఆరోపణలకి, చేస్తున్న ఆరోపణలన్నిటికీ ఆ కమిటీతో పాటు ఇద్దరు బ్రోకర్స్గా వ్యవహరించిన భాషా వెంకట్తో పాటు ఆసుపత్రి ప్రమేయం ఎంత ఉంది, నిజంగా ఆసుపత్రి వైద్యులకు తెలుసా, వాళ్ళ నిర్లక్ష్యం ఉందా లేదా అనేది కూడా పూర్తి స్థాయి దర్యాప్తులో బయటపడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఈ అవయవాల మాఫియా, కొనుగోలు మాఫియా ఉందో మరి దాని మీద పూర్తిగా హోమ్ మినిస్టర్ కూడా ఇటు గుంటూరు జిల్లా ఎస్పీతో కూడా మాట్లాడటం జరిగింది. ఖచ్చితంగా కేసు కట్టి పూర్తి స్థాయిగా ఇన్ డీటెయిల్డ్గా దీని మీద దర్యాప్తు చేయాలని ఆదేశించారు. మరొక వైపు ఎవరైతే ఆపరేషన్ చేశారో ఆసుపత్రి కృష్ణా జిల్లా విజయవాడలో ఉంది కాబట్టి అక్కడ సిపితో కూడా మాట్లాడటం జరిగింది. సిపి కూడా చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. మొత్తం ఆసుపత్రిలో గతంలో ఇటువంటి ఆపరేషన్లు జరిగాయా, ఆపరేషన్ జరిగినప్పుడు అక్కడ బ్రోకర్స్గా వ్యవహరించింది ఎవరు, వాళ్ళలో వెంకటకి భాషకి ఎంత ప్రమేయం ఉంది, అసలు వాట్సాప్ ఫేస్బుక్లో ఎటువంటి గ్రూప్స్ నడుస్తున్నాయి, వీటన్నిటి మీద కూడా పూర్తిగా తరువుగా దర్యాప్తు చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. ముందుగా మధుబాబు ఆరోగ్య పరిస్థితి మీద ఇక్కడ పోలీసులు దృష్టి పెట్టారు. అవసరమైతే ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేస్తామని డీఎస్పీ చెప్పడం కూడా జరిగింది. మరొక వైపు కొద్దిసేపటి క్రితం డీఎస్పీ కూడా నగరంపాలెం పోలీస్ స్టేషన్కి వచ్చి ఇందుకు సంబంధించి ఎవరెవరు ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఎందుకంటే ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాలి, విజయవాడలో హాస్పిటల్లో ఒకవైపు నుంచి ఒక బృందం పూర్తి స్థాయి దర్యాప్తు చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే మధుబాబు వెంకటస్వామికి బంధువు, రక్త సంబంధం ఉంది అన్నట్లుగా కూడా రికార్డులు తయారు చేసినట్టు మధుబాబు ఆరోపిస్తున్నాడు. అయితే ఈ రికార్డుల తయారీ కూడా అంత సులువుగా జరిగేది కాదు, ఆధార్తో సహా మొత్తం మార్చారని మధుబాబు ఆరోపించాడు. కాబట్టి ఈ ఆరోపణల వెనక రికార్డులన్నింటినీ కూడా ట్యాంపర్ చేయాలంటే ఖచ్చితంగా రెవెన్యూ అధికారుల హస్తం ఉంటుంది. రెవెన్యూ అధికారుల ప్రమేయం ఎంత మేరకు ఉంది అనేది ఒకటి తేల్చాల్సి ఉంటుంది. మరొక వైపు భాష వెంకటలతో పాటు ఈ కిడ్నీ రాకెట్ వెనక ఎవరెవరు ఉన్నారని తేల్చాల్సి ఉంటుంది. మరొక వైపు ఆసుపత్రి ప్రమేయం ఎంత అనేది కూడా తేల్చాల్సి ఉంటుంది. వీటన్నిటికి కూడా దర్యాప్తు ముందుకు సాగే కొద్దీ ఆధారాలు ఒక్కొక్కటిగా బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే మరొక వైపు ఇప్పటికే మధుబాబుకు సంబంధించిన తల్లిదండ్రులు ఇద్దరు కూడా గతంలోనే చనిపోయారు. గుంటూరులోనే తాతయ్య నాయనమ్మ వద్ద కూడా మధుబాబు పెరిగాడు. మధుబాబు తాతయ్య నాయనమ్మ కూడా లేరు. ప్రస్తుతం మధుబాబు అయితే ఒక విధంగా అనాథనే చెప్పుకోవాలి. అయితే ఈ కేసులో ఇప్పటికే వెంకటస్వామి చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మధుబాబుతో పాటు మధుబాబు భార్య అమ్మ కూడా మా వద్దకు వచ్చారు. వాళ్ళు ఒప్పుకున్న తర్వాతే కిడ్నీ తీసుకున్నాము, నన్ను బ్రతికించడం కోసమే కిడ్నీ ఇస్తానంటూ కూడా మధుబాబు చెప్పినట్లుగా కూడా వెంకటస్వామి పూర్తిగా చెప్పాడు. కాబట్టి వెంకటస్వామి చెబుతున్న మాటల్లో ఎంత వాస్తవం ఉంది, మధుబాబు ఆరోపణలో నిజ నిజాలు ఎంత, ఇవన్నీ కూడా కూలంకషంగా రావాలి అంటే పోలీసులు తరువు దర్యాప్తు చేపట్టాలి. ఇందుకు సంబంధించి ప్రాథమికంగా ఇప్పటికే దర్యాప్తు ప్రారంభమైంది కాబట్టి ఒక్కొక్కరిని కనుక అంటే ముందు ప్రధానంగా భాషను పట్టుకోవాలి, ఆ తర్వాత వెంకట్ని పట్టుకోవాలి. వీళ్ళిద్దరిని పట్టుకున్న తర్వాత అయితే పూర్తి వివరాలు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. అసలు ఇచ్చిన ఏడు లక్షలు క్యాష్ ఇచ్చారా లేదా ఏదైనా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరిగినాయా, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరిగితే ఎవరి అకౌంట్స్కి ఈ డబ్బులన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేశారనేది కూడా చూడాల్సి ఉంటుంది. మరొక వైపు మధుబాబు గత నవంబర్ నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు ఆరు నెలల కాలంలో, ఆరు నుంచి ఏడు నెలల కాలంలో కేవలం తనకి ఇచ్చింది మాత్రం లక్షా పదివేలు అని చెప్తున్నాడు. అది కూడా ఒక్కసారి యాభై వేలు ఇచ్చారు, మిగతాదంతా కూడా ఆయా నెలల్లో ఖర్చుల కోసం ఇచ్చారని చెప్పి చెప్తున్నాడు. మరొకవైపు ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా మధుబాబు వైద్యానికి డబ్బులు ఖర్చు చేయాల్సిన అవసరం కనిపిస్తా ఉంది.
Okay
ఎందుకంటే ఇప్పటికీ కూడా ఇంకా తనకి పెయిన్ వస్తుందని చెప్పి మధుబాబు చెప్తున్నాడు. కాబట్టి మొత్తం మీద పోలీసులు ఇన్వెస్టిగేషన్ సాగే కొద్దీ మరిన్ని వివరాలు అయితే ఈ కేసులో బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది.
right Nagaraju, thank.